వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పటికే కోస్తాతో పాటుగా రాయలసీమలో ఏ విధంగా వర్షాలు పడే అవకాశం ఉందని గత రెండు వీడియోల్లో చెప్పడం జరిగింది. కాబట్టి కోస్తా ప్రజలు, రాయలసీమ ప్రజలు ఉంటే తప్పకుండా ఆ వీడియోలను అయితే చూడండి. ఇక ఈ రోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ప్రస్తుతం ఉన్న ఎండల తీవ్రత ఎప్పుడు తగ్గబోతుంది, అలాగే రానున్న రోజుల్లో ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావం తెలంగాణ రాష్ట్రంపై ఏ విధంగా ఉండబోతుంది, హైదరాబాద్ నగర ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గడిచిన కొన్ని రోజులుగా మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎండల తీవ్రత జూన్ 1వ తారీఖు నుంచి ఎక్కువగా అయితే నమోదవుతుంది. ఇక ముఖ్యంగా నిన్న కూడా చాలా ప్రాంతాల్లో ఇటు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే నమోదవడం జరిగింది. హైదరాబాద్ నగరంలోని ముఖ్యంగా ఇటు కూకట్పల్లి కానీ బాచుపల్లి పరిసర ప్రాంతాల్లో నిన్న పలు చోట్ల విస్తారమైన భారీ వర్షం నమోదవటం జరిగింది. అలాగే ఇటు మనం చూసుకుంటే ఖమ్మం, నల్గొండ పరిసర ప్రాంతాల్లో కూడా పలు చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు నమోదయ్యాయి. ఇక వచ్చే 3 రోజులు అంటే 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు కూడా ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, అక్కడక్కడ మాత్రమే వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయి. ఎందుకంటే ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ఎండల తర్వాత అకస్మాత్తుగా భారీగా మేఘాలు ఏర్పడి అక్కడ మాత్రమే వర్షాలు ఉంటాయి. ఉదాహరణకు ఖమ్మంలో భారీ వర్షం ఉంటే ఖమ్మం సిటీకి పక్కనే ఉన్న ఒక్క 2 కిలోమీటర్లో చుక్క చినుకు కూడా ఉండదు. కాబట్టి అలాంటి వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో ఒక 10 to 30% places లో ఈ రోజు, రేపు, ఎల్లుండి చూసే అవకాశం అయితే ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇక 9వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు జోరు పెరగబోతుంది. 9వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని వచ్చే వారం పాటు విస్తారమైన వర్షాలు నగరాన్ని ముంచెత్తే అవకాశం అయితే చాలా చోట్ల అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్ గా ఉండండి. ఉద్యోగస్తులు అందరూ కూడా గొడుగులతో అప్రమత్తంగా అయితే ఉండండి. వచ్చే వారం పాటు 9 నుంచి 17 మధ్యలో హైదరాబాద్ నగరంలో కూడా విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా ఒక అల్పపీడనం ప్రభావంతో అకాల వర్షాలు, అలాగే నైరుతి ఋతుపవనాలు మళ్ళీ పుంజుకునే అవకాశం ఉండటంతో 9 నుంచి 17వ తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు ఉంటాయి. ఉమ్మడి ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే మహబూబ్ నగర్ తో పాటుగా ఇటు నిజామాబాద్, మెదక్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాల్ని మనము వచ్చే వారంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా 9వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్యలో అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే గోదావరి పరివాహక ప్రాంతాల్లో వర్షాల జోరైతే పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి క్రమక్రమంగా మనకి జూన్ 3వ వారం నుంచి కూడా భద్రాచలం దగ్గర వరద ఉధృతి గోదావరి అయితే మెల్లిమెల్లిగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది తెలంగాణ రాష్ట్రంలో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. 9వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్యలో విస్తారమైన వర్షాలు ఉంటాయి. ఈ రోజు, రేపు, ఎల్లుండు ఎండలు ఉన్నప్పటికీ కూడా భారీగా మధ్యాహ్నం సమయంలో అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయంలో ఒక 10 నిమిషాల నుంచి ఒక 45 నిమిషాల వర్షాలు అయితే ఒక్కసారిగా వాతావరణం మారి పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.